ఓరే ఎముక రాజు, ఇటు చూడు రే. ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊర్లో చిన్న భోజీ ఉందండి. ఆ భోజీలో ఎట్లా పని చేస్తారో ఒకసారి వీడియో రూపంలో చూడండి. Number 1 bullshit guy. ఏటి చేస్తున్నావురా? చూపించు ఇప్పుడు.
దీన్ని ఇలా కాల్చారన్నమాట.
కాల్చి తొక్కలు తీయాలి. Is ready. అల్లం పేస్ట్, వెల్లుల్లి paste, onion paste, my village వంట కుక్కు చేస్తుండ్రు. తోడు. ఓరే ఎముక రాజు, స్పీడ్గా తోడాలి. మా ఊరు నొయ్యి. ఇటు చూడు రే రామా. ఓ రాముడు.
ఇది సాంబార్.
పెద్ద బకెట్తో తోడాలి.
ఇంకో తట్టకి రెడీ చేయండి, కర్ర రెండు తేండి.
హాయ్ ఫ్రెండ్స్, మా మామయ్య కష్టపడుతున్నాడు.
తీయడమే రాదు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వేస్తారనమాట. ఇలా ఒక తట్టు ఉంటుంది, ఆ తట్టులోన రైస్ వేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో బూజీ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ కలిసికట్టుగా ఇద్దరు అమ్మాయిలతో అబ్బాయిలు అందరూ ఉంటాం, ఇలా ఉంటాం ఫ్రెండ్స్. చూడండి. ఇలా వాటర్ తోడడం, వాటర్ పెరగడం, ఇలా ఫ్లెక్సీలు కట్టడం, ఇలా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్ మా ఊరు. అందరూ ఆనందంగా సరదాగా ఉన్నారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా.
ఎదవా, అంటించకురా, నాకు వేడిగా ఉంది. ఎదవడు ప్రతిసారి అంటిస్తాడురా. అలాగని కావాలని.
ఇలా రైస్ ఉన్నది జగ్గుతో తీస్తారండి.
అవును.
చూసారా?
ఇలా.
ఇది మా మామ ఒంటి కుక్క, ఇతనే వంట చేస్తారండి.
నింపురా.
ఇలా అండా కడుగుతారు, ఇలా, ఇలాగా, ఇలాగనమాట. దీన్ని కడిగేసి మళ్ళీ పొయ్యిలో పెడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మా అత్త, ఇది మా అత్తగారు. యూత్ అండి, మా యూత్ అన్నమాట వీళ్ళు. ఇలా ఊరు మొత్తం యూత్, ఇలా పెద్దోళ్ళు. చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు కుర్రోళ్ళు అనమాట. మా ఊర్లో కుర్రోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అందరూ వంట చేస్తారు వాళ్ళు కూడా. ఒకసారి హాయ్ చెప్పండి రా. హాయ్, హాయ్. బా, హాయ్ చెప్పా. ఇలా వాటర్ వెళ్ళడానికి పారతో తీస్తారనమాట కాలువని. ఇది మా చెల్లి అనమాట. ఇలా ఖాళీగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట. ఇలాగా.
మూడు బకెట్లు మోస్తాను, ఎంత కష్టమో.
ఇట్ట అనమాట. ఇదన్నమాట. దీంతో బుగ్గితో అన్నమాట కడుగుతారు ఇలాగా. ఇలా కడుగుతారు అనమాట. అప్పుడు బకెట్లు, అండాలు మొత్తం వైట్గా అయిపోతాయి అనమాట. ఇలా, ఇలా ఫ్రెండ్స్, ఇలా చూసారు కదా, ఇది ఇలా వాటర్తో అనమాట, ఇలా వాటర్తో కడుగుతారనమాట. అది చూసారు కదా, యూట్యూబ్లో గీతా. ఇలాగనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా వదిన అనమాట. మా వదిన కడుగుతుంది లోన అండా. ఇలాగా ఇలా కడుగుతుంది చూసారా, ఇది ఇలా కడుగుతుంది అనమాట. అప్పుడు ఇలా వైట్గా అవుద్ది అనమాట అండాని. చూసారు కదా ఫ్రెండ్స్, ఓకే, అది.
చూడండి ఫ్రెండ్స్, కష్టపడుతున్నారు.
రెడీ.
గొప్ప వంట కుక్కలు వచ్చారు. రేయ్. ఏటి నూనె ఏపడమా?
వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, నొయ్యి దగ్గర ఒకే దగ్గర ఉన్నారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు ఆంటీలు ఒకే దగ్గర ఉన్నారు వీళ్ళు.